మాధవరం దాటి కడప హైవే ఎక్కిన తర్వాత ఇక్కడ లొకేషన్ అయితే హైలైట్ ఉంది మామ. కొంచెం ముందరకు వస్తానే cafe కనిపించింది మనకి. వీడియోలో ఎండ మీకు సరిగా కనపడదు కానీ ఎండ ఎంత ఓవర్గా ఉందో, గాలి కూడా అట్లే వస్తుంది మామ, తోయేస్తుంది మమ్మల్ని. ఇంత వెయిట్ ఉంటే నేనే అట్లా ఉంటే వెయిట్ లెస్ మనుషుల పరిస్థితి ఏంది, గాలి కొట్టుకోబోరు. ఇక్కడ మెను చూసాము మామ, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఇంత హైవేలో కూడా నార్మల్ కాస్ట్లు పెట్టాలంటే చాలా గ్రేట్. నేనైతే ప్రశాంతంగా వాటర్ తాగి కొంచెంసేపు కూర్చున్న గాలి వస్తా ఉంటే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఏ మాటకు ఆ మాట ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది కదా మామ, మన రాయంపేట టు కడప నేచర్ చూసుకుంటా ఉంటే. ఎందుకో మీకు కొన్ని కొన్ని చెప్పుకోవాలనిపిస్తుంది మామ. ఇక్కడ నుంచి నాకు చాలా అంటే చాలా మెమోరీస్ ఉన్నాయి. ఈ గాలికి చూడండి జుట్టు ఎట్లా పోతుందో. బైక్ లో పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటే బెటర్, ఎందుకంటే చూడండి మనకు ఒక ఎకరా పోయింది పైన గాలి వల్ల. ఇప్పటికి ఇప్పుడు పోలేదు కానీ ఆల్రెడీ ముందు నుంచి ఇట్లా బైక్ లో తిరుగుతా ఉంటా కాబట్టి అలా లేచిపోయినాయి. ఇంకా రాజంపేట నుంచి బయలుదేరినాం కదా మామ, దారిలో చాలా అంటే చాలా గుళ్ళు చూసినాము. మాక్సిమం మన రాయంపేటలో కడప వెళ్లే రూట్లో ఇలాంటివన్నీ చూస్తానే ఉంటారు. ముందు చూడండి మా బాబాయ్ మా అన్న ఎంత స్పీడ్ పోతున్నారు. ఇంకా దగ్గరకు వచ్చి బండ్లు అయితే ఎక్స్చేంజ్ అయ్యారు. ఏ మాటకు ఆ మాట బైక్ లో స్పీడ్ పోతా ఉంటే మంచి ఫీల్ ఉంటది కదా మామ. ఫీల్ ఏముందో లేదో తెలియదు కానీ నా ఇంటికి అయితే సోమం పోతున్నాయి. చూద్దాం తిరిగి రాయంపేట వచ్చేసరికి ఎలా ఉంటాయో.